శ్రీమాత్రే నమ జాయగురు నమ శ్రీ క్రోధినామ సంవత్సర ఫలితాలు కర్కాటక రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి అన్న విషయాన్ని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం ముందుగా ప్రేక్షక దేవులకు ఉగాది శుభాకాంక్షలతో కర్కాటక రాశి వారి యొక్క బ్యాలెన్స్ షీటు ఈ క్రోధినామ సంవత్సరంలో ఏ విధంగా ఉండబోతుంది మనం ఈ బడ్జెట్ ఏ విధంగా ఈ సంవత్సరం ప్లాన్ చేసుకోవాలి అన్న విషయాన్ని పరిశీలించడంలో ఈ పంచాంగ శ్రవణం యొక్క ముఖ్య ఉద్దేశం అందులో ఆదాయ వ్యయాలు రాజపూజ్య అవమానాలు బట్టి మనం దాన్ని ఈ సంవత్సరం ప్లాన్ చేసుకుంటే మరి జాగ్రత్తగా సక్సెస్ఫుల్గా మరి ముందుకు వెళ్లే అవకాశం ఉంటుంది కాబట్టి మరి కర్కాటక రాశి వారికి ఆదాయం పద్నాలుగు పాయింట్లు వ్యయం ఓన్లీ రెండు పాయింట్లు మాత్రమే ఉండదు సో దీన్ని బట్టి ఏంటంటే చాలా మిగులు బడ్జెట్తో ప్రారంభం అవుతుంది మాట అంటే ఇది మామూలు విషయం కాదు అంటే పదహారు అనాలు మన పూర్వకాల లెక్క ప్రకారం ఉంటే కేవలం పద్నాలుగు అణాలు సంపాదన ఉంటే రెండు అణాలు ఖర్చు అంతే జస్ట్ ఒక చాలా సింపుల్ ఖర్చు అన్న అంతే ఒక పన్నెండు పాయింట్లు ఈ సంవత్సరం ఈ రాశి వారికి మిగులు బడ్జెట్ ఉంటుంది అంటే సంవత్సరానికి ఒక లక్ష రూపాయలు సంపాదిస్తే కేవలం ఒక ముప్పై వేలు మాత్రమే ఖర్చు అయి సుమారుగా ఒక డెబ్భై వేలు మిగులుతుంది సో ఈ కారణం వల్ల ఈ సంవత్సరం ఈ జాతకులు జాగ్రత్తగా ప్లాన్ చేసుకుంటే గతంలో ఉన్నటువంటి రుణాల నుంచి బయటపడే అవకాశం ఉన్నది అలాగే ఏదన్నా ఒక పెద్ద ప్లాన్ వేసుకోవచ్చు గృహం కట్టుకుందామా ఇల్లు ఇల్లు కట్టుకోవడం కానీ పెళ్లి చేయడం కానీ పిల్లల్ని విదేశం పంపడం కానీ మొత్తం మీద ఫైనాన్స్ విషయంలో మాత్రం చాలా అనుకూలంగా ఉన్నది అంటే ఒక విధంగా ఎలా ఉంటుందంటే ఆదాయ వేయాలని బడ్జెట్ చేసినప్పుడు మన సంపాదన లేకపోయినా అప్పు రూపంలో కూడా పుట్టే అవకాశం ఉంది అంటే రుణగ్రస్తులు అవ్వడం జరుగుతుంటుంది ఆ విధంగా కావడం వల్ల కంప్లీట్గా మీరు మరి వచ్చిన ఆదాయాన్ని కంప్లీట్గా ప్లాన్ చేసుకోండి ఎట్టి పరిస్థితుల్లో కూడా అప్పు చేసే ప్రయత్నం చేయక్కలేదు సమయానికి మీ కష్ట సాధ్యం ప్రకారం భగవంతుడు మీకు ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ఈ సంవత్సరం ఫైనాన్స్ పరంగా ఏమీ మీరు ఆదురుతా పడవద్దు మీకు జరగవలసినటువంటి అన్ని పనులు మీరు బాధ్యత వహించవలసిన అన్ని కార్యక్రమాలు సజావుగా సాగే అవకాశం ఉంటుంది నో డౌట్ ఇక రాజపూజ్యం అవమానం అంటే సమానంగా ఉన్నాయి రాజపూజ్యం ఆరు అవమానం ఆరు అంటే ఈ రాజపూజ్యం అవమానం ఎందులో వస్తాయి మనకి రావాల్సినటువంటి ప్రమోషన్ రాకపోయినా ఉద్యోగం లేదన్నా మెమో వచ్చినా లేదంటే డిగ్రేడ్ అయినా ఉద్యోగంలో సస్పెండ్ అయినా అది అవమానం అది రాజకీయ నాయకుడికి వాళ్ళు పార్టీ టిక్కెట్ ఇవ్వకపోయినా అవమానమే పోటీ చేసిన తర్వాత నెగ్గకపోయినా అవమానమే సో ఈ విధంగా బాగా పాపులర్ అయిన నాయకుడికి తక్కువ మెజార్టీ వచ్చిన అవమానమే సో ఈ కారణం వల్ల మరి రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి కానీ ప్రభుత్వ అధికారులకు కానీ కంపల్సరీగా వాళ్ళకి సక్సెస్ అన్నది హండ్రెడ్ పర్సెంట్ సమానంగా ఉన్నది ఎట్టి పరిస్థితులు కూడా భయం లేకుండా మీ ప్రయత్నం మీరు చేయడం వల్ల విజయ అవకాశాలు మీకు రావడం జరుగుతుంది అంటే అధికారులు మరి ఓవర్ ప్రమోషన్ కాకుండా సాధ్య వరకు ఒక మాదిరి ప్రమోషన్ రావడం అలాగే ఎన్నికల్లో పోటీ చేద్దాం అనుకున్న వాళ్ళకి మరి ఓవర్ బంపర్ మెజార్టీ కాకుండా బొటాబటిగా తక్కువ మెజార్టీతో గట్టెక్కే అవకాశం ఉంది మరి ఆర్థిక వనరులు కూడా అనుకూలంగా ఉన్నాయి కాబట్టి పద్నాలుగు రెండు కాబట్టి కంపల్సరీగా మరి రాజకీయ నాయకులు కూడా విజయ అవకాశాలు పుష్కలంగా ఈ రాశి వారికి ఉన్నాయి సో ఈ బ్యాలెన్స్ షీట్ పక్కన పెట్టుకుంటే మరి రేపు ఏప్రిల్ తొమ్మిది నుంచి మనకి ఉగాది ప్రారంభం అవుతుంది సో ఉగాది తొమ్మిదో తారీఖు నుంచి ముప్పయో తారీఖు ఏప్రిల్ వరకు కూడా గురువు దశమ స్థానంలో ఉంటూ మరి మే ఒకటో తారీఖు నుంచి పదకొండవ స్థానంలోకి మారడం జరుగుతూ ఉంటుంది అంటే పదకొండవ స్థానంలో వచ్చినటువంటి గురువు మూడో స్థానాన్ని ఏడో స్థానాన్ని పదకొండో స్థానాన్ని శుభపరచడం జరుగుతుంది అంటే యాక్టివేట్ అవుతాయి ఈ మూడు భావాలంటే మీ యొక్క కామ త్రికోణం యాక్టివేట్ అవుతుంది అంటే కామ త్రికోణం అంటే మీ యొక్క కోరికలు మీ యొక్క ఆశయాలు నెరవేరే అవకాశం ఉంది అలాగే వివాహానికి సంబంధించినటువంటి భావం కూడా సప్తమం మూడు కాబట్టి కంపల్సరీగా వివాహ ప్రయత్నాలు దానికి సంబంధించిన కార్యక్రమాలు నెరవేర్తాయి మూడు ఏడు పదకొండు భావాలు యాక్టివేట్ అవుతాయి పదకొండో భావంలో గురువు రావడం ఈ రాశి వారికి ఎలా ఉండదు అంటే షష్ట మరి ఆరు తొమ్మిది భావాలు రాణిస్తాయి అంటే ఆరో భావం అంటే ఉద్యోగం ప్రమోషను రుణ ప్రయత్నాలు ఆరోగ్యం ఇవన్నీ మీకు అనుకూలంగా ఇవ్వడం జరుగుతుంది అలాగే మరి తొమ్మిదో భావం అంటే విదేశ విద్య దూర ప్రయాణాలు ఆధ్యాత్మిక చింతన పుణ్యక్షేత్రాలు దర్శించడం ఇవన్నీ కూడా కంపల్సరీగా వచ్చే అవకాశం ఉంది ఎందుకంటే అక్కడ నుంచి మంచి లో ఉన్నాడు అంటే తొమ్మిది నుంచి పదకొండు మూడవ భావం కాబట్టి కంపల్సరీగా తొమ్మిదవ భావ ఫలితాలు ఎక్కువ శాతం ఇంప్రూవ్మెంట్ అవుతాయి ఈ ఆరో భావ ఫలితాలు కూడా కొంతవరకు అనుకూలంగానే ఉన్నాయి మొత్తం మీద ఏంటంటే ఈ రెండు విషయాలు బాగున్నాయి మరి తన యొక్క ఈ మూడు ఏడు పదకొండు కంపల్సరీగా వివాహం కాని వారికి వివాహం జరిగే అవకాశం ఉంది అంటే మీరు ఏదైతే ఆశిస్తున్నారో చాలా కాలంగా దేనికోన దేనికోసమైతే ఎదురు చూస్తున్నారు అవి మీకు ఈ సంవత్సరం పాలించే అవకాశం ఉంది మొత్తం మీద గురువు చాలా అనుకూలంగా ఉంటాడు మీకు ఏ మే ఒకటో తారీఖు నుంచి ఇంకా అష్టమ స్థానంలో ఉన్నటువంటి శని భగవానుడు జాస్టీస్గా మరి మోక్ష త్రికోణాన్ని యాక్టివేట్ చేయడం జరుగుతుంది నాలుగు ఎనిమిది పన్నెండు సో ఈ కారణం వల్ల ఏంటంటే ఎవరైనా ఆధ్యాత్మిక చింతనలో ఉన్నవాడు కొద్దిగా ఏజ్ వాళ్ళ బాధ్యతలు పూర్తిగా తీరిన తర్వాత వాళ్ళు ప్రశాంతమైన జీవితం గడపాలనుకుంటే ఉన్న ప్లేస్ నుంచి చేంజ్ చేయడం జరుగుతుంది కంపల్సరిగా మీరు ఉన్న ప్లేస్ విడిచిపెట్టి వేరే ప్లేస్లోకి మారడం జరుగుతుంది అది ఆధ్యాత్మిక కేంద్రమా లేదంటే ఏదైనా ఓల్డేజ్ హోమా లేదంటే ఏదైనా ప్రశాంతమైనటువంటి దూర ప్రాంతంలో ఉన్నటువంటి ప్లేస్ అన్నది మీ యొక్క స్థాయిని బట్టి మీరు చేసే పనులు బట్టి రావడం జరుగుతుంది బట్ ఏదో తప్పనిసరిగా ఈ రాశి వారు ప్రశాంతమైన జీవితం కోసం వేరే ప్రాంతానికి మారడం జరిగింది అది కేవలం బాధ్యతలు తీరిపోయిన వాడికి మాత్రమే అది ఏసి సంబంధం లేదు ఏదైతే బాధ్యతలో ఉన్నారో ఉద్యోగాల్లో ఉన్నారో వాళ్ళు కంపల్సరిగా మరి కొంత దూర ప్రాంతం వెళ్ళి ఉద్యోగం చేయడం కానీ గృహానికి దూరంగా వాళ్ళ కర్తవ్యం నిర్వహించడం కానీ చాలా వరకు సుఖాలకి సౌఖ్యానికి ఆనందంగా దూరంగా ఉంటూ ఏదో దూర ప్రాంతంలో ఉద్యోగ నిర్వహణ చేసే అవకాశం అది ఉంటుంది బట్ ఉద్యోగపరంగా అనుకూలంగా ఉంటుంది కానీ సౌకర్యాలకి దూరం అవలసి ఉంటుంది సో మొత్తం మీద ఏంటంటే మోక్ష త్రికోణం అనేది బాధ్యతలు తీరిపోయిన వారికి అనుకూలంగా ఉంటుంది వృత్తిలో ఉన్నవారు కష్టపడవలసి ఉంటుంది ఇక తొమ్మిదవ స్థానంలో ఉన్నటువంటి రాహు అంటే ధర్మ త్రికోణాన్ని రాహు యాక్టివేట్ చేయడం వల్ల మరి రాహు ఇండీసెంట్ ప్లానెట్ అవడం వల్ల అనవసర ఆలోచనలు వ్యసనాల మీదకి వ్యామోహం అటువంటి వ్యక్తులు పని పనిచేయడం మిమ్మల్ని ప్రలోభ పెట్టడం ధర్మ మార్గాన్ని విడిచిపెట్టి అధర్మ మార్గంలోకి వెళ్ళేలా మిమ్మల్ని ప్రేరేపించడం జరుగుతూ ఉంటారు సో ఈ కారణం వల్ల మీరు ఎట్టి పరిస్థితులు కూడా అటువంటి ఆలోచనలు అటువంటి ఆలోచనలు ఉన్నటువంటి వ్యక్తులకు దూరంగా ఉండడం అటువంటి ప్రదేశాలకు వెళ్లకుండా సాధ్యాలకు నిర్ణయి నియంత్రించుకుంటే కంపల్సరీగా రాహు మిమ్మల్ని కంట్రోల్లో పెట్టి మీరు మీ ధర్మాన్ని మీ కర్తవ్యాన్ని నిర్వహించే విధంగా ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి ఎట్టి పరిస్థితులు కూడా ప్రలోభానికి లొంగకండి వ్యసనానికి వాటి జోలికి వెళ్లొద్దు ఈజీ మనీ కోసం పాటుపడంతో కేవలం నిజాయితీగా ధర్మ మార్గంగా కర్కాటక రాశి వారి స్వభావ సిద్ధంగా వాళ్ళ ఆలోచన ఏ విధంగా ఉంటుందో ఆ విధంగానే వెళ్ళండి తప్ప దీన్ని ఏమాత్రం కూడా మరి వేరే మార్గంలోకి ప్రయాణించే ప్రయత్నం అయితే చేయవద్దు సో ఏదైనా ఈ రాశి వారికి మరి కంపల్సరీగా పదకొండులో గురువు వచ్చినప్పుడు గురుగ్రహ అనుగ్రహం కోసం దక్షిణామూర్తి ఆరాధన చేసుకోవడం వల్ల నిరంతరం ఒక గురువుని ఆశ్రయించి ఆ గురువు యొక్క మార్గం ద్వారా ఆ గురువు చెప్పిన విధంగా మీరు నడుచుకుంటే హండ్రెడ్ పర్సెంట్ ఈ సంవత్సరం అంతా కూడా మీ బ్యాలెన్స్ షీట్ అద్భుతంగా ఉంది కాబట్టి ఒక ఒక పది సంవత్సరాల నుంచి ఉన్న అప్పైనా ఈ సంవత్సరం తీరిపోయే అవకాశం ఉంది స్వస్తి